Dharani, 1 second.
సరే, టేక్ 2 సెకండ్స్.
What?
నువ్వు 1 సెకండ్ అడిగినావు, నేను 2 సెకండ్స్ ఇచ్చినా అయిపోయింది. బాయ్.
జోక్ బాగుంది ధరణి. నేను అందరూ అంటారుగా 1 సెకండ్ అని నార్మల్గా అలాగే అన్నాను.
ఏంది?
ఏ నువ్వు ఆగరా. నువ్వేంటే జనాలు బతకనివ్వా కాస్త? మరింత స్ట్రైట్గా ఉండకూడదే.
నీకు వీడు తెలుసా?
హా, మన క్లాసే.
నేనెప్పుడు చూడలే.
నేను మాత్రం డైలీ నిన్నే చూస్తూ ఉంటా.
ఏ సోదాపి మ్యాటర్ చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు అలా చల్లగా పిల్లగాలికి వెళ్తే
ఏ
హే
మేమిద్దరం పర్సనల్గా మాట్లాడుకుంటాం. కొంచెం ప్రైవసీ కావాలి ప్లీజ్.
సరే పోవే.
ఓకే.
అటు అటు పిల్లలు ఉన్నారు, ఆడుకో.
నీకుందిలే బెంగళూరులో.
పిల్లనే బదానా.
హే, నాతో నీకేంది పర్సనల్? హా, బొక్కలు ఇరుగుతాయి.
హే ప్లీజ్, ఒకసారి నేను చెప్పేది విను.
చెప్పు ఏందో.
ఏం లేదండి, మీరంటే నాకు చాలా ఇష్టం. I love you.
హా? వామ్మో నీ పిల్లగా, ఏంది ఇంత సింపుల్గా చెప్పేసినావు?
సింపుల్గా కాకపోతే డప్పులు కూడా చెప్తానా? నా మనసులో ఉన్నదే చెప్పాను.
సరే, 3 ఇయర్స్ నుంచి సేమ్ కాలేజ్ సేమ్ క్లాసే కదా? ఈ 3 ఇయర్స్లో పుట్టని లవ్ సడన్గా ఇప్పుడే ఈ 1 మంత్లో ఎలా పుట్టింది? హా?
హ్మ్. హ్మ్.
ఏమైతుంది? సరే అది పోనీ, నేను 2 క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెయ్యి.
3 అడుగు చెప్తా.
ఓకే, నువ్వు నన్ను లవ్ చేస్తున్నా అన్నావు కదా? ఫస్ట్ థింగ్, లవ్ అంటే ఏంటి ఎక్స్ప్లెయిన్ చెయ్యి. సెకండ్ థింగ్, నాలో నీకు ఏం నచ్చి ప్రపోజ్ చేసావ్ అది చెప్పు.
<laughs> ఇంతేనా? ఇదొక క్వశ్చను, దీనికి నేను ఆన్సర్ చెప్పడం. లవ్ అంటే ప్రేమ, ప్రేమ అంటే కాదల్, కాదల్ అంటే ఇష్క్, ఇష్క్ అంటే నితిన్ సినిమా.
ఓ ఆహా,
నువ్వు బాగుంటావు, నాకు నచ్చావు, దూరంగా నీ అందాన్ని చూసా, అందుకే నీకు ప్రపోజ్ చేశా.
ఇదే నీ ఆన్సరా?
అంతే కదా.
అసలు లవ్ అంటే ఏంటో తెలియదు, అయినా వచ్చి లవ్ you చెప్తున్నావు. నీకు తెలియకపోతే పోయి నీ పేరెంట్స్ని అడుగు, లవ్ అంటే ఏంటో తెలుస్తుంది.
హే, ఈ సొల్లాపు, will you accept me or not?
నీ అబ్బా, గెట్ లాస్ట్.
అందంగా ఉన్నాను పొగరు కదా నీకు. నీకు నాకన్నా మంచోడు దొరుకుతాడా? చెప్పవే, చెప్పు.
వేంట్రా? హా? ధరణి ధరణి అని పిలు. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ లవ్ అంటే ఏంటో మీనింగ్ తెలుసుకో, అప్పుడొచ్చి లవ్ చెయ్యి. అంతేకాని ఇలా ఏ అమ్మాయి అందంగా కనిపిస్తే ఆ అమ్మాయికొచ్చి ప్రపోజ్ చేయడం, నో చెప్తే ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. పో.
అలా కొట్టేసావేటి? నువ్వు ధర్నవా తలతెక్క బర్నివా?
నీ.